తో చీకటి ఒప్పందానికి విశాఖష్టి యాజమాన్యం తెరదీసింది ఢిల్లీ పెద్దల ఆజ్ఞలతో పదహారో తారీఖున వర్చువల్ మీటింగ్ ద్వారా మేఘాల మీద జిందల్ వాళ్ళు నిర్ణయం చేయటం పంతొమ్మిదో తారీఖున అంటే నిన్న తో అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ ఒప్పందం చేసుకోవటం అత్యంత దుర్మార్గం అని చెప్పేసి సిఐటిగా భావిస్తా ఈ ఒప్పందం విశాఖ ఉగ్గుకు ఉపయోగపడేదైతే దానిలో ఉన్న అంశాలు మీది మీరు కార్మికులతో చర్చించిన చర్చించాల్సిన అవసరం లేకపోవచ్చు కానీ గుర్తింపు ఏంటో మీరు చర్చించారా గుర్తింపు ప్రతినిధి మేమంతా మీతో కలిస్తే సరిపోతుందా యాజమాన్య సమాధానం చెప్పాలని చెప్పేసి సిట్ అడుగుతా ఉంది మాకున్న సమాచారం ప్రకారం ఫిక్స్డ్ కాస్ట్ అయినటువంటి ఉద్యోగుల జీతాలు రెండు వందల ఎనబై కోట్లు రిపేర్షన్ మెయింటెనెన్స్ యాభై కోట్లు ఇంట్రెస్ట్ నూట ఎనభై కోట్లు డిప్రిసియేషన్ వంద కోట్లు కలిపి దీన్ని ఐదు వందల యాభై కోట్లని మనం ఫిక్స్డ్ కాస్ట్ గా భావిస్తూ ఉంటాం ఈ ఫిక్స్డ్ కాస్ట్ లో ఒక రూపాయి కూడా జనరల్ చెల్లించాలని చెప్పి మీరు ఒప్పందం చేశారని చెప్పి తెలుస్తా ఉంది ఇది వాస్తవా కాదా ఈ ఐదు వందల యాభై కోట్లని బ్లాస్ట్ ఫండ్స్ వన్ టూ భరిస్తే త్రీని నడపడం వల్ల మనకు అదనంగా వచ్చే లాభం ఏమిటి మూడో ఫండెస్ నుంచి రెండు లక్షల టన్నులు ఉత్పత్తి వస్తే దానిలో తొంభై లక్షల వేల టన్నులు నిందలు తీసుకుపోతారు మిగిలిన లక్షా పదివేల టన్నులు మనం అమ్ముకోవచ్చు అంటా ఉన్నారు ఈ లక్ష పది వేల ఇచ్చేటటువంటి వారిచ్చేటటువంటి ముడిసరుకు కేవలం మూడు వందల యాభై కోట్లు మాత్రమే మిగతా తొంభై వేల తొమ్మిదికి వారు ఇచ్చిన ముడిసరకు వారే తీసుకెళ్తారు దాని కన్వర్షన్ ఛార్జి కేవలం ఆరు వేల నాలుగు వందల రూపాయలు చెల్లిస్తారు పనికి అంటే జీతాలతో సంబంధం లేదు తో సంబంధం లేదు ఇంట్రెస్ట్తో సంబంధం లేదు మనం వాడే ఫెడ్రేలైస్ కూడా వారే నిర్ణయం చేస్తారు అక్కడ అంటే అతి కారు చౌకగా మన ఫెడ్రస్ ని వాడుకొని వారు లాభాలు సంపాదించుకుంటే బీఎఫ్ వన్ టూ మే సంపాదించి మనం ముందు చెప్పుకున్నటువంటి అప్పులు వడ్డీలు కట్టుబడి పరిస్థితి ఉంటే స్టీల్ ప్లాంట్ ఇంకా నష్టాలకపోదా అని చెప్పి ఉన్నాం గతంలో బ్లాస్ ఫర్నెస్ మూసేస్తాం కంపెనీకి అని చెప్పేసి పదే పదే చెప్పినప్పటికీ రెండు పర్లక్షన్ లాభం అని చెప్పేసి కొన్ని కార్మిక సంఘాలు యాజమాన్యం వంత పాడడం ఈ వినాశనానికి కారణం కాదా ఈ రోజు అందరూ మాట్లాడుతూ ఉన్నారు బ్లాస్ట్ నడపాలి నడపాలి దానివల్ల లాభాలు వస్తాయని చెప్పేసి అయ్యా మేము అడుగుతాం ఈ ప్రభుత్వాన్ని సేల్లు కలపాలనుకున్న పెద్ద సహాయకులు నొక్కులు నొక్కారు సేల్లు మనతో కలిసి పనిచేయడానికే సిద్ధంగా ఉంచని ఈ ప్రభుత్వం సైలు కలుపుతుందని చెప్పేసి మీరు ఎట్లా అనుకుంటా ఉన్నారు ఒక పక్క సేల్తో ఇదే ఒప్పందం మీ చర్చలు జరుగుతూ ఉన్నాయి రెండో పక్క టాటా వారు నిన్న మొన్న ఇవాళ కూడా విశాఖపట్నం స్టేట్ ఉన్నారు వీరితో ఎడ్మిట్ బిల్డింగ్ బ్లాక్ లో సంప్రదింపులు జరుపుతూ టాటాతో రెండో పక్క ఇంకో బ్లాక్ లో వీరు జనల్ సంస్థ ఒప్పందం చేసుకున్నారు అంటే శైలు కనీసం వారి దగ్గర నుండి ఆరు గన్నులు ఇచ్చి స్టీల్ ప్లాంట్ సాయం చేయని చెప్పిందా అలా వద్దని ప్రభుత్వం చెప్పించిందా వీటికి ఆన్సర్స్ లేకుండా జనరల్ తో మూడు వందల యాబై కోట్ల కోసం మూడు లక్షల కోట్ల విలువైన ఉక్కు కర్మాగారం ఉండగా బ్యాంకుల డబ్బులు ఏమైనా పరిస్థితిని క్రియేట్ చేసి కేవలం నెలకి మూడే మూడు వందల యాభై కోట్లు పెట్టుబడి పెట్టేదాని కోసం జనరల్ ఆహ్వానించడం అంటే ఎంత దౌర్భాగ్యకర పరిస్థితి లేదు దీన్ని ప్రభుత్వమే బాధ్యత వహించాలి ఈ విషయాలను ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ మేము కొట్లాడుతూ ఉన్నాం కానీ మా శక్తి సరిపోవడం లేదు సిఐటి అందరూ ఆలోచన చేయాలి ఏదో బ్లాస్ట్ ఫర్ నిస్ నియమితులైన వారిని అభినందించడాలు గోల్డ్ మైన్ ఆడటాలతో సరిపెట్టుకోవడం కానున్న ఐక్య ముందు తీసుకుపోవాలని గుర్తింపు మేము కోరుతా ఉన్నాం అదే పద్దతిలో ఈ రాష్ట ముఖ్యమంత్రి గారిని చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని ముగ్గురిని కలిసి కమ్యూనిస్ట్ పార్టీ దీని మీద ఎత్తకపోతే ఈ రాష్టానికి జరిగే అన్యాయం ఎంతో అంత కాదని చెప్పేసి ఇది కార్మికులు జరిగే అన్యాయం మాత్రమే కాదని చెప్పేసి వారందరినీ కూడా మనస్ఫూర్తిగా దీంట్లోకి ఇన్వాల్వ్ కావాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా భవిష్యత్తులో మా శక్తి మేరకు మేము పోటలు చేయడం కోసం ముందుంటామని దాని సీఐటికి అందరూ కూడా అండదలు ఇవ్వాలని చెప్పేసి కూడా మిమ్మల్ని కోరుకుంటాము